హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మా పాప లెవెన్ మంత్స్కే నడిచేసిందండి. అంటే చిన్న చిన్నగా టెన్త్ మంత్లో అలా మంచాలు అవి పట్టుకుంటూ ఉండిందనమాట. తర్వాత స్పీడ్గా ఇంకా నడచడం స్టార్ట్ చేసింది. కొంచెం కొంచెం బర్త్డే కల్లా తనంతా తానే కింద కూర్చోవడం, లేవడం అంతా చేసిందనమాట. ఫస్ట్ మనం కంపేర్ అయితే చేయకూడదండి. వేరే పిల్లలు అలా నిల్చుంటున్నారు, నడుస్తున్నారు, మన పిల్లలు నడవలేదే, అసలు ఏ మంత్లో నడుస్తారు ఏంటి అని మనం టెన్షన్ పడ్డ అవసరం లేదు. చిన్న పిల్లలు ఏ మంత్లో బాగా నడుస్తారు అంటే చెప్పలేమండి మనం.
ఏంటి ఏంది
అది లెవెన్ మంత్, ట్వెల్వ్ మంత్ అంటే బర్త్డే అయిపోయిన వన్ మంత్, ఈ త్ర త్రీ మంత్స్లో పిల్లలు కన్ఫామ్గా నడుస్తారండి. అంటే కొంచెం వెయిట్ లాస్ ఉండి కొంచెం యాక్టివ్గా ఉన్న పిల్లలు అయితే లెవెన్త్ మంత్ కల్లా నడిచేస్తారు. పాప ఇప్పుడు వెయిట్ లాస్ ఉంది కానీ తను కరెక్ట్గా యాక్టివిటీస్ అయితే కన్ఫామ్గా చేస్తుంది, బాగా మాట్లాడుతుంది, కొంచెం కొంచెం నడుస్తుంది. అలాగా కొంచెం వెయిట్ ఉన్న పిల్లలైతే వాళ్ళు కా బ్యాలెన్స్ చేసుకోలేరు కదా వాళ్ళ వెయిట్ని, అలాగే కొంచెం లేవడానికి కానీ కొంచెం ఇబ్బంది పడతారు. అలాంటి పిల్లలు బర్త్డే అయిపోయిన వన్ మంత్ కల్లా నడుస్తారు. అలాగే కొంచెం వెయిట్ లాస్ ఉంది, ఏదైనా డిసీజ్ ఉంది, అలాంటి పిల్లలైతే ఇంకొంచెం ఇంకొంచెం నిదానంగా నడుస్తారండి. మనం కంగారు పడిపోయి వాళ్ళు నడుస్తున్నారు మన పిల్లలు నడవలేదు, వాళ్ళ పిల్లలు ఇలా ఉన్నారు ఇలా ఉన్నారు మన పిల్లలు సరిగా లేరే అని మనం బాధపడితే మనం కొంచెం డిప్రెస్గా ఫీల్ అవుతాము. మనం చూసి ఇంకా పిల్లలు కూడా డిప్రెస్గా ఫీల్ అవుతారు. ఏ ఇద్దరు పిల్లలు ఒకేలా ఉండరండి, అలాగే ఒకేలా యాక్టివిటీస్ కూడా చేయరు.
ఏంది పార్సిల్ తీయాలా? ఓపెన్ చేయాలా? అమ్మా, ఈ పార్సల్ ఓపెన్ చేయాలా? ఆ.
ఫర్ సపోజ్ మా పిల్లలే చూసుకోండి, మా బాబు లెవెన్ బర్త్డే అయిపోయిన వన్ మంత్కి నడిచాడనమాట.
ఓ వావ్.
పాప లెవెన్ మంత్స్కి నడిచింది.
మ్మ్.
అలాగా మన పిల్లలే ఇలా ఒకేలా లేనప్పుడు వేరే వాళ్ళ పిల్లలు మన పిల్లలు ఎలా ఉంటారు? So don't compare others. ఇప్పుడు పాపకి బర్త్డే అయిపోయిన వన్ మంత్ అయితే జరుగుతుందండి. ఇలా ఇల్లంతా తిరిగేస్తూ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ డాడీ దగ్గరికి అయితే పాప అయితే వెళ్తుంది. ఇంకా కిచెన్లోకి, బెడ్రూమ్లోకి, హాల్లోకి ఇలా తిరుగుతూనే ఉంటుంది అనమాట.
నా పుట్టినరోజుకి ఇచ్చిన బహుమతి వెయ్యి ఉద్యోగాలు కాదు, వెయ్యి కుటుంబాలలో ఆనందం, వెయ్యి కుటుంబాలలో భాగస్వామ్యం. Welcome to the family of People Mart. On this happy note, I would like to announce the People Mart will have its
ఇప్పుడు పాపకి వన్ మంత్ అవుతుందని చెప్పాను కదా బర్త్డే అయిపోయి, అప్పుడే ఇంకా ఇది తీసేస్తుందంట, గడి తీసేస్తుందంట. వాకిలి పెడితే ఒప్పుకోదండి, బయటికి పోవాలి బయటికి పోవాలి అంటూనే ఉంటుంది. ఇప్పుడు సిటీలో ఉన్నాం కాబట్టి వీళ్ళు స్వేచ్ఛగా అయితే తిరగలేరు. విలేజ్లో అయితే బాగా హ్యాపీగా వాళ్ళు ఆడుకుంటూనే ఉంటారండి. ఇంకా మనం ఇక్కడ తప్పదు కదా, ఎప్పుడు డోర్ వేసుకుని ఉంటాము. అక్కడైతే ఫ్రీగా బాగా ఎంజాయ్ చేస్తారు. అందుకే నాకు విలేజెస్ అంటే కొంచెం ఇష్టం ఉంటుంది, కానీ తప్పదు. కొంచెం ఫెసిలిటీస్ అవన్నీ ఇక్కడే బాగుంటాయి, స్కూల్స్ అవన్నీ ఇక్కడే ఉంటాయి కాబట్టి మనం ఇక్కడే ఉండాల్సి వస్తుంది, తప్పదు.
ఇంకా వీడియో నచ్చితే please like, share and subscribe to my channel for more videos. Kids గురించి చాలా చాలా వీడియోస్ అయితే ముందు ముందు పోస్ట్ చేయాలి అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పో పో, పడవు పో.